Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక 19వ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. శంకరం పట్ల తన ఇష్టాన్ని వ్యక్తపరుస్తుంది మాధవి. అమెరికా వెళ్లిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ అతని ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్లిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు పట్ల ఆకర్షితుడవుతాడు. సుజాత చెల్లెలు మోహనా పట్ల తనకు ఇష్టం కలిగినట్లు చెబుతాడు షేక్ అహ్మద్. వర్ధనమ్మగారి ఆరోగ్యం సరిగ్గా లేనట్లు శంకరంతో చెబుతుంది మాధవి. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 19వ భాగం వినండి. ఆనాడు శంకరం మాధవి కలిసి పకడ్బందీగా తీర్మానించుకున్నట్లు విషయం నిదానంగా ముందుకు సాగలేదు. అసలు ఈ ప్రపంచంలో ఏది మాత్రం ఎంతకాలమని దాగుతుంది? ఇద్దరూ కలిసి వెళ్లడం, అప్పుడప్పుడు కలిసి భోంచేయడం, ఇద్దరూ ముచ్చట్లాడుతూ పార్క్లో కనిపించడం వంటివన్నీ డాక్టర్ నరసింహులు గారి చెవిన పడ్డాయి. కొన్ని తన మిత్రుల ద్వారాను, మరికొన్నేమో ఇరుగు పొరుగున నివసిస్తున్న వాళ్ల ద్వారాను. అవి గాలివార్తలు కావచ్చని, వాటిని ఆరా తీయకుండా ఒక అభిప్రాయానికి రాకూడదనుకుంటూ అతడు స్పందించలేదు. కానీ అదే సమయంలో వాటినతడు తోసిపుచ్చనూ లేదు. ఎందుకంటే ఆ మధ్య భార్య చెప్పిందిగా, పెళ్ళిడుకొచ్చిన కూతురిలో నిగూఢమైన మార్పేదో కనిపిస్తుందని. మొదట సమయం చూసి నీరసించి మంచాన సేద తీర్చుకుంటూ ఉన్న భార్య చెవిన వేశాడు తను విన్నదంతా. భర్త చెప్పింది విని ఆమె ఆశ్చర్యపడలేదు. అదే సమయంలో ఆందోళన చెందకుండా ఉండలేకపోయింది. మంచికో చెడుకో ఆమె అలా జరుగుతుందని ముందే ఊహించింది. కూతురు క్లోజ్గా కలిసిమెలిసి కబుర్లాడుతూ ఉన్న ఆ అబ్బాయి ఎవరో ఆమెకు ముందే తెలుసు కదా.
దూరదూరంగా తిరుగుతూ ఉన్న బొంగరం తన వద్దకు ఎప్పుడు వచ్చి ఆగుతుందన్నదే ఆమె ఎదురుచూపు. అంచేత ఆమె భర్తను ఆందోళనకు గురి కానవసరం లేదని, అవసరం వస్తే మాధవే స్వయంగా వచ్చి తమ వద్ద ఆ ప్రస్తావన తెస్తుందని, కూతురిది స్వచ్ఛదనం గల వ్యక్తిత్వం కాబట్టి జంకుతో బెరుకుతో ముడుచుకుపోయే పెళుసు స్వభావం ఆ పిల్లకు లేదని భర్త చేతిని తన చేతిలోకి తీసుకుని భరోసా ఇచ్చింది. ఇంగితము ప్రాపంచిక అనుభవము గల నరసింహుడు అదే అదనుగా భార్య మనసు పొరల్ని సుతారంగా కదపడానికి పూనుకున్నాడు. భార్య పక్కన కుదురుగా కూర్చొని ఆరంభించాడు. వయస్సు మీదకొచ్చి స్వైర విహారం చేస్తున్నప్పుడు ఎవరికైనా సరే కాస్తో కూస్తో నీరసానికి నిస్సత్తువకి లోను కావడం సహజం వర్ధనం. కానీ నిన్ను అందరి స్త్రీలతో పోల్చలేను. నువ్వు అలర్ట్గా ఉంటావన్నది నాకు తెలుసు. నడుస్తున్నప్పుడు గాని కూర్చున్నప్పుడు గాని నీవు నిటారుగా నిండుగా ఉంటావు. చీకటిని దరికి చేరనివ్వని మెరుపు తీగలా కదులుతూ నువ్వు ఎప్పుడూ మందకొడితనాన్ని దగ్గరకు చేరనివ్వవు. ఇప్పటికీ నీలోని యవ్వన సొబగుల్ని నాకు గుర్తు చేస్తూ ఉంటావు. మరెందుకిలా నీకు నువ్వుగా నీరసపడిపోతున్నావో నాకు అర్థమే కావడం లేదు. ఇప్పటికిప్పుడు మాట కూతురు వ్యవహారం విన్న తరువాత కూడా నువ్వు నిబ్బరంగా ఉండగలిగావు. ఇది చాలామందికి సాధ్యం కాదు. నువ్విలా నీకు నీవుగా నీరసించి తీసిపోయినట్లు ఉంటే నాకెలా ఉంటుందో ఆలోచించావా అన్నాడు. సాధ్యమైనంత మేర ఉద్వేగాన్ని దరిచేరనివ్వని భర్త అలా మాట్లాడడం చూసి వర్ధనమ్మ రవంత కలతపడుతూనే నవ్వింది. నవ్వుతూనే నరసింహుల చేతిని తన చేతిలోకి తీసుకుని బిగించింది. ఏం చెప్పను, ఎలా చెప్పను అన్న సందిగ్ధావస్థలో పడి కొన్నాళ్లుగా కొట్టుమిట్టాడుతున్నాను. ఈరోజు మీరే ఆపద్బాంధవుడిలా ఎదురు వచ్చి నిలిచారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి అడిగారు. చెప్తాను, మీకు మాత్రమే చెప్తాను, కానీ మీకు బోర్ కొడుతుందేమో అంటే అన్నట్లు చూశాడతను. ఇది మరీ అల్ప విషయంగా గోచరిస్తుందేమో. భలేదానివే, నాతో 30 సంవత్సరాలకు పైగా సంసారం చేసిన స్త్రీ మాట నాకు అల్ప విషయంగా గోచరిస్తుందా? అలాగే అనుకో. మరి నాతో కాక మరెవరితో మనసు విప్పి మాట్లాడతావో చెప్పు. ఆ మాటకు ఆమె కళ్ళల్లో కన్నీరు ఉబికింది. నిదానంగా చూస్తూ అంది, ఈ మధ్య ఎందుకో నాకే తెలీదు, విపరీతంగా నోస్టాల్జియాకి లోనవుతున్నానండి. నాస్టాల్జియా నీకే కాదు, వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ ఉంటుందోయ్. అందరినీ ఏదో ఒక దశన వెనంటి వస్తుందోయ్. అందుగలడు ఇందులేడన్న సందేహమే వలదు అన్నట్లు మనసుని మనిషిని ఏదో ఒక దశన తాకే తీరుతుంది. నువ్వు నడుస్తూ పోతుంటే నీ నీడ నీపైన పడకుండా ఇంకెవరిపైన పడుతుంది? నన్నడిగితే నాకు తోస్తుంది, నీకు నాస్టాల్జియా మాత్రమే కాదు, ఇంకేదో బాధ నిన్ను మెల్లమెల్లగా నలిపేయనారంభించింది. అవునా?
మీరన్నట్లు నన్నేదైనా బాధ నలిపివేస్తున్నా బాగుండేమోనండి. కానీ అది కూడా కాదేమోనండి. ఏది తలుచుకున్నా విపరీతమైన ఆవేశం కలుగుతోంది. అదే సమయాన మరోవైపు మాటలతో చెప్పలేని అనంతమైన ఆనందం లోలోన పెల్లుబుకుతుంది. అప్పటి విషయాలను, చిన్న చిన్న విషయాలను కూడా తలుచుకుంటూ తరంగమంతటి సంతోషంలో మునిగిపోతూ ఉంటాను. ఎంతటి సంతోషమంటే నాకు నేనుగా అలసిపోతుంటాను కూడాను. మళ్ళీ ఆ ఆనందం, అప్పటి భావావేశం మళ్ళీ నా దరి చేరదు కదా అన్న ఆలోచన సోకినప్పుడు నిరాశతో నిట్టూర్పు విడుస్తూ కుంగిపోతూ ఉంటాను. నేనెందుకలా తీవ్రంగా ఆలోచిస్తున్నానో, ఎందుకలా తలకిందులుగా తయారవుతున్నానో నాకే తెలియడం లేదు. ఈసారి నరసింహులు స్పందించలేదు. సంభాషణకి విరామమిస్తూ ఊరుకున్నాడు. భార్య మనసుని మౌన నివేదనతో అర్థం చేసుకోవడానికి పూనుకున్నాడు. ఒక వయసుకు చేరిన తర్వాత చాలామంది కొన్ని రకాల మానసికోద్రేకాలకు లోనవుతూ ఉంటారు. గతంలో పదే పదే తప్పులు చేస్తూ కుప్పరుగా తప్పిదాలకు పాల్పడుతూ ఉన్నవారు ఏదో ఒక దశన అంతా చల్లారిన తరువాత విషాదమయ మానసిక స్థితికి లోనవుతారు. ఎంత వద్దనుకున్నా దాని ప్రభావం నుండి తప్పుకోలేరు. ఇక మరికొందరున్నారు, జీవితంలో చెప్పుకోదగ్గా గుర్తుంచుకోదగ్గా తప్పిదాలకు పాల్పడినవారు. ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నా చింతించనవసరమే లేనివారు. తెలియని తనంతో తెలియక చేసిన తప్పిదాలకు సైతం మిక్కిలి పశ్చాత్తాపపడే మృదు స్వభావులు. అవసరమున్నా లేకపోయినా జ్ఞాపకాల మేఘాల్లోకి దూసుకువెళ్ళి అవి అందించే అనిర్వచనీయమైన బాధను తాముగా కొని తెచ్చుకొని అనుభవించేవారు. తన భార్య ఈ కోవకు చెందినదనే అతడికి తోచనారంభించింది. తన ఆలోచనలను కుదుటపరుచుకుంటూ డాక్టర్ నరసింహులు భార్య చేతిని ప్రేమగా నిమురుతూ నవ్వుతూ అన్నాడు, నిజం చెప్పాలంటే ఈ ప్రపంచంలో చాలా కొద్దిమందే నా అంతటి అదృష్టవంతులుంటారు వర్ధనం. నీ వంటి సహచరి లభించడం నా పూర్వజన్మ సుకృతం. ఎలాగో మనసు పొరల్ని విప్పావు కాబట్టి తడబడకుండా పూర్తిగా విప్పార్చి చెప్పు. ఏ వయసులోని విషయాలు నీకు తెరలు తెరలుగా ఉద్వేగపూరిత జ్ఞాపకాలుగా వచ్చి నిన్ను ముప్పిరిగొంటున్నాయి? మీది చాలా చక్కటి అవగాహనండి. మొదటిది, మా అత్తగారిని తలుచుకుంటే గుండె తరుక్కుపోతూ ఉంటుందండి. ఎంత మంచావిడామె, మా అమ్మ కంటే మంచిది. నేనేదైనా పొరపాటు చేస్తే మీరు బావగారు విసుక్కుంటారని దానిని తన నెత్తిన వేసుకునేది, లేదా పెద్ద కోడలి నెత్తిన వేసేది. అటువంటి స్త్రీమూర్తి ఆలనా పాలనా ఆమె చివరి దశలో సరిగ్గా చూడలేకపోయానేమోనన్న వ్యాకులత నన్ను వాటేసుకుంటుందండి.
నీ దిగులుకి కారణమూ లేదు, అందులో రవంత సహేతుకత లేదు. ఎందుకంటే నువ్వెదుర్కొనే వాటిని హాంటింగ్ మెమరీస్ అనను. కారణం, హాంటింగ్ మెమరీస్లో నెగటివ్ షేడ్స్ వంటివి ఉండవచ్చు. ఇప్పుడు నీలో కనిపిస్తున్న మెమరీస్ ఆరోగ్యప్రదమైనవి, ఆర్ద్రతతో కూడుకున్నవి. ఇక విషయానికి వస్తాను. మా అమ్మ నిన్ను కన్న కూతుర్లా చూసుకున్న మాట వాస్తవం. కానీ నువ్వు మా అమ్మను సరిగ్గా చూసుకోలేదన్నది సత్యం కాదు. ఎలాగంటే, మా అమ్మ ఎప్పుడూ పై పోర్షన్లో మా అన్న వదినల వద్దే ఉండేది. ఆరోగ్యం కాస్తంత సహకరించినప్పుడు మాత్రమే మన కింది పోర్షన్కి వచ్చి మనతో గడిపేది. మనవడితో మనవరాలతో ముచ్చట్లాడి వెళ్ళేది. ఇంకా నయం, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి గుర్తుకు వచ్చి చెప్పగలుగుతున్నాను. అది సరే, మా అమ్మ ఎందుకని చివరి వరకు మా అన్న వద్ద ఉందో గ్రహించావా? తల అడ్డంగా ఆడిచ్చింది ఆమె. అతడు కొనసాగించాడు. మా అమ్మ చూపులో అన్నయ్య నష్టజాతకుడు, బిడ్డా పాప లేనివాడు. రేపుగాని ఏదైనా జరిగితే పున్నమ నరకం నుండి బయటపడలేనివాడు. అంచేత అన్నయ్య వైపు మొగ్గు చూపుతూ ఉండేది. తల్లి ప్రేమ అటువంటిది. ఇక రెండవదేదో ఉందన్నావుగా, అదేమిటో చెప్పు అంటూ భార్య ముఖంలోకి చూశాడతను. చెప్తే నవ్వరు కదా అంది. ఏమిటో ఎప్పుడూ లేని సందేహం ఈ వయసులో, అందున సీరియస్ వ్యవహారం చర్చిస్తున్నప్పుడు ఆటలాట. వర్ధనమ్మ జంకుతూ జంకుతూ పదాలు జాగ్రత్తగా కూర్చుకుంటూ ఇలా అంది. నాకు నా చిన్ననాటి విషయాలు, ముఖ్యంగా నా యుక్త వయసులో జరిగినవి ముమ్మరంగా గుర్తుకు వస్తున్నాయండి. నన్ను మరీ ఊపిరి సలపనీయంతగా ముప్పిరిగొనే విషయం నేను కొత్తగా మీతో కాపురం చేయడానికి వచ్చిన రోజులు. ఎంత వద్దనుకున్నా ఆ రోజులు నన్ను కట్టి పడేస్తున్నాయండి. ఆ మృదు మధురమైన రోజులు మళ్ళీ రావన్న తలంపు సోకిన వెంటనే నాకెంత దిగులు పుట్టుకొస్తుందంటే మరికొన్నాళ్లకు మీకు సైతం దూరమైపోతానన్న ఆలోచన నాలో ఆరని జ్వాలలా లేస్తుందండి. నాకప్పుడు వెంటనే కళ్ళు మూసుకోవాలని, మీ వడిలో తల పెట్టుకుని పైలోకాలకు వెళ్ళిపోవాలని అనిపిస్తూ ఉంటుందండి. నరసింహులు దిమ్మెరపోయినట్లు చూశాడు. చూస్తూనే అడిగాడు, ఎందుకు అని. అప్పుడే కదా త్వరగా మరొక జన్మ ఎత్తి మిమ్మల్ని మళ్ళీ పెళ్లి చేసుకుని కాపురానికి రాగలను. సగం తెలిసి సగం తెలియని వంటావార్పుతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలను. ఈసారి నరసింహులు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతడికి తెలియకుండానే రెండు కళ్ళు చెమ్మగిల్లాయి. సారీ, ఎందుకంటే నేనింతవరకు నవ్వుతూ మాట్లాడుతున్నందుకు. కానీ ఉన్నదన్నట్లు చెప్తే నీ ఆలోచనలో నీ ఊహాగానంలో ఏమాత్రమూ న్యాయం లేదు. ఎందుకంటే మనకు మరొక జన్మ అంటూ ఒకటుంటే మనం మళ్ళీ మరుసటి జన్మలో భార్యాభర్తలమయ్యే అవకాశానికి తావుగాని ఉంటే ముందు నేను కదూ కళ్ళు మూయాలి, అప్పుడే కదా నేను పుట్టగలను. ఆ తర్వాతనే కదా తగినంత వయస్సు తేడాతో నువ్వు పుడతావు. కాబట్టి నీ ఆలోచనలో హృదయ వేగం ఉంది కానీ నిదానము నెమ్మదత్వము లేదు. ఇక అసలు విషయానికి వచ్చేదా వర్ధనం? అంటూ ఆమె భర్త రెండు చేతుల్ని తన గుండెలపైన ఉంచుకుంది. ఇది జీవితం. టీవీ ఛానల్స్లో అక్కడక్కడా చూపిస్తున్న రియాలిటీ షో కాదు. మానవ జీవితం ఎప్పుడూ మన అందుబాటులో, మన అదుపులో ఉండదు. ఎందుకంటే మనం అనుకున్నది, మనం ఆశించింది వాస్తవానికి దగ్గరగా ఉండకపోవచ్చు. నిన్ను చూస్తుంటే నాకొక దారిన పోయే దానయ్య గుర్తుకు వస్తున్నాడు. ఒక వీధిని ఉన్న చెట్ల సందున వెళ్తూ విపరీతంగా గొణిగట్ట, అంతా చీకటే, గుప్పెడంత వెలుగు కూడా లేదు అని. అప్పుడు అదే దారిన పోతూ ఉన్న రైతు బదులిచ్చాట, అదేమిటి స్వామి, మీరేమిటి కళ్ళు లేని కబోదా? అటు తలెత్తి చూడు, ఆకాశమంతా వెలుగే, ఇంకెంత వెలుగు కావాలి స్వామి మీకు అని నిలదీశాట. అప్పుడు గాని ఆ దారిన పోయే దానయ్యకు వెలుగు కనిపించలేదట. అలా ఉంది నీ వ్యవహారం. కొడుకేమో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ అవగలిగాడు. ర్యాంకుతో పోటీపడి పరీక్షల్లో ఉత్తీర్ణుడు కావటాన 3 సంవత్సరాలలోపే అమెరికాకి ట్రైనింగ్ పూర్తి చేయడానికి వెళ్ళగలిగాడు. అక్కడ కూడా వాణ్ణి అదృష్టం తరుముకుంటూ వెళ్ళింది. ఒక పెద్దింటి సంబంధం నీ కొడుకును వెతుక్కుంటూ రాబోతోంది. ఆ సంబంధాన్ని ఖాయం చేయడానికి మనం అమెరికా వరకు వెళ్ళవలసి రావచ్చు. ఆ ఒక్కదానితో మనింటి శుభకార్యం ఆగిపోతుందా? లేదు. వధూవరులిద్దరికీ తిరుపతిలో పెళ్లి జరగాల్సింది. ఈ లోపల కూతురికి సంబంధం చూడవలసి ఉంది. మరి ఇంతలోనే అంతా ముగిసిపోయిందని చెబుతూ ముసుగేసుకోవాలనుకుంటున్నావా? And last but not the least, నీ దారిన నువ్వు మంచాన పడితే మరి నన్నెవరు చూసుకుంటారు? 30 సంవత్సరాల మన వివాహ బంధం సంగతి అంతేనా? వర్ధనమ్మ నవ్వి భర్తను దగ్గరకు జరగమని సైగ చేసి నుదుట మృదువుగా ముద్దు పెట్టింది. అక్కడ అమెరికాలో నార్త్ కరోలినా ప్రాంతమంతా 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా మంచు కురిసింది. నలువైపులా తెల్లటి మెత్తటి మంచు పేరుకుపోయింది. వేక్ కౌంటీ ప్రాంతంలోని దారులన్నీ శ్వేత రాశితో కప్పబడ్డాయి. ఎట్టకేలకు నరసింహమూర్తి చిరకాల వాంఛ నెరవేరింది. షేక్ అహ్మద్తో హాస్టల్ ఆవరణలోకి వెళ్ళి 2 చేతులా మంచు ముద్దల్ని పేర్చుకొని అరిచేతులు రెండు చురుక్కుమనేంత వరకు బంతిపూల్లా వాటితో ఆడుకున్నాడు. కేరింతలు కొడుతూ షేక్ అహ్మద్ పైన మంచు ముద్దల్ని విసిరాడు. అయితే మంచు తాజాగా ఉన్నప్పుడే మెత్తగా ముద్దగా ఉంటుంది. పాతబడ్డ తర్వాత గడ్డలా చివరికి గ్లేషియర్గా కూడా మారిపోతుంది. దానిపైన కాలు పెట్టి నడవడానికి ప్రయత్నిస్తే దొర్లి దేకుతూ పడిపోవడమే.
ఆ పైన దారి సుగమం చేయడానికి స్నో క్లియరింగ్ రాక్షస యంత్రాలు రావాల్సిందే. కాస్తంత అలక్ష్యంగా డ్రైవ్ చేస్తే ప్రమాదాలు కొని తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే అమెరికాలో ఎక్కువ రోడ్డు ప్రమాదాలు సంభవించేది ఇటువంటి మంచు కురిసే కాలంలోనే, మసక వెలుతురులోనే. అతడు మంచుతో తనివితీరా ఆడుకుని ఆ తర్వాత గది చేరుకుని స్నానం చేసి కిందకు బయలుదేరడానికి సిద్ధమవుతున్నప్పుడు ఇంటర్కామ్ ద్వారా కబురొచ్చింది, తన కోసం రిసెప్షన్ కౌంటర్ వద్ద ఎవరో విజిటర్ వెయిట్ చేస్తున్నాడని. అతడు త్వరగా డ్రెస్అప్ అయ్యి మర్చిపోకుండా స్వెట్టర్తో పాటు లెంత్ కోట్ వేసుకుని షేక్ అహ్మద్ వద్దకు వచ్చాడు. నేనిప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళబోతున్నాను, మీరు కూడా వస్తే బాగుంటుంది. కానీ అది లోకల్ ఇండియన్స్కి మాత్రమే ఉద్దేశించబడ్డ ఫంక్షన్ అన్నాడు. వేక్ కౌంటీలోని ఇండియన్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ఫంక్షన్ అనుకుంటాను. అంతా విన్న Ahmed, it is okay and interesting too అన్నాడు. అప్పుడు నరసింహమూర్తి కొనసాగించాడు. అవును, నిజం చెప్పాలంటే వాళ్ళెవరూ నాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు. శ్రీరామ్ గారి ఆధ్వర్యాన వెళ్తున్నాను. ఒంటరిగా ఉండకుండా అలా మన సహాధ్యాయుల్ని కలుసుకునిరా, బై అంటూ మేడమెట్లు దిగాడు. రిసెప్షన్ కౌంటర్ వద్ద అతడికి సుజాత తమ్ముడు రామ్మోహన్ రాబర్ట్ కనిపించాడు. కరచాలనం చేసి కారు వైపు నడుస్తూ నరసింహమూర్తి అడిగాడు, మీరొక్కరే వచ్చారా? రామ్మోహన్ కదిలి అతడికి తలుపు తెరిచి ఆ తర్వాత తను వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ అన్నాడు నవ్వుతూ, అదేమిటి బావుగారు, నన్ను పెద్ద మనిషిని చేసి మీరు వారు అని సంబోధిస్తున్నారు? ఊరకే రాబర్ట్ అనండి లేదా మోహన్ అనండి. అలాగే, కానీ నువ్వు నా ప్రశ్నకు బదులిచ్చావు కాదు. ఫంక్షన్ నిర్వాహకుల్లో మీ అక్కలిద్దరూ ఉన్నారు కదా, అందుకు అడుగుతున్నాను. అప్పుడు కారు స్టార్ట్ చేస్తూ బదులిచ్చాడు మోహన్. మీరెందుకు అడుగుతున్నారు? ఎవరిని ఉద్దేశించి అడుగుతున్నారో గ్రహించాను బావగారు. మా పెద్దక్క తప్ప ఇంకెవరూ మిమ్మల్ని పికప్ చేయకూడదని ఆంక్షలు విధించారా ఏమిటి? భలే జోక్ వేస్తున్నావయ్యా బామర్ది. ఇంతకు మీ పెద్దక్కయ్య ఎక్కడుందిప్పుడు? అలా రండి దారికి. మీరు సుజాత అక్కయ్యను చూడాలి అంతే కదూ, నాతో రండి. ఎక్కడికి? మంచు గుట్టల్లోకా? మంచు కదా అని తీసి పారేయకండి బావగారు. ఇటువంటి మంచు కురిసే సమయంలో కారు తోలడమంటే సింగిల్ ఇంజన్తో వార్ ప్లేన్ తోలడమన్నమాట. డ్రైవింగ్ సామర్థ్యం చాలా కావాలి. మొన్న ఒకే ఒక రోజున కురిసిన మంచుకి ఎన్ని కారు యాక్సిడెంట్లు సంభవించాయో తెలుసా? 486. కొంచెం అజాగ్రత్తగా మలుపు తిప్పామనుకో, ఇక అంతే సంగతులు. కారు స్కిడ్ అయిపోయి బోల్తా పడుతుంది. రామ్మోహన్ వైపు చూస్తూ అనుకున్నాడు నరసింహమూర్తి, ఇదంతా ఎవరడిగారని. మొత్తానికి రంకు మొగుడిలా తగులుకున్నాడు మోహన్ రాబర్ట్.
డిసప్పాయింట్ అయ్యారా బావగారు? నరసింహమూర్తి పెళుసైన నవ్వొకటి విసిరి ఊరుకున్నాడు. ఈ కొంటిగాడితో ఎంతసేపని మాటలు కలుపుతూ ఉండగలడు? ఈసారి రామ్మోహన్ దారికి వచ్చాడు. ఇక విషయానికి వస్తాను బావగారు. మనమిప్పుడు తిన్నగా వెళ్ళేది కౌంటీ ఇండియన్ ఫంక్షన్కే. కానీ అక్కడ మీకు మా అక్కయ్య కనిపించదు. ఎందుకు అన్నట్లు చూశాడు నరసింహమూర్తి. ఎందుకంటే తెర వెనక మూల సూత్రధారి అదే. కాలిఫోర్నియా నుండి, వాషింగ్టన్ నుండి, న్యూ జెర్సీ నుండి చాలామంది తెలుగు వాళ్లకు సంబంధించిన తెలుగు భాషా ఫౌండేషన్, తెలుగు సాంస్కృతిక సంఘం వాళ్ళందరూ అక్కయ్య చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంతేకాదు, వేదికపైకి వచ్చే వాళ్ళందరికీ అక్కయ్యే మిమిక్రీ కార్యక్రమాల నుండి పాటల ప్రోగ్రాం వరకు ప్రాక్టీసు ఇప్పిస్తుంది. అలాగా అన్నట్లు తలుపుతూ ఉండిపోయాడు నరసింహమూర్తి. ఇక్కడి తెలుగు వాళ్లకు సుజాత మేడం ముఖ్య ప్రతినిధి అన్నమాట. కారు ఫంక్షన్ హాలు ముందాగింది. తనను చూసి మోహన ఎదురు వచ్చి తీసుకెళ్ళింది. మీ కళ్ళెందుకో చక్రాలా తిరుగుతున్నట్లున్నాయి బావుగారు అంటూ. నరసింహమూర్తి కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. దిగిన వెంటనే వింటి నారి లాగి బాణం సంధించడమంటే ఇదే కదూ, తెలుసు కదూ, మరి అడగడం దేనికి అంటూ నవ్వుతూ టిట్ ఫర్ టాట్ ఇచ్చి సీట్లకు వెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఓసారి చుట్టూ కలయి చూశాడు నరసింహమూర్తి. నిర్వాహకులు తెలుగువాళ్లైనా అక్కడి వాతావరణమంతా నిండైన అఖిల భారతాన్ని గుర్తుకు తెస్తూ ఉంది. గుజరాతీలు గుజరాతీ తీరులో, పంజాబీలు పంజాబీ తీరులో, అస్సామీలు అస్సామీ తీరులో, దక్షిణ భారతీయులు పట్టు చీరల్లో, మొత్తానికి అందరూ భారతీయ సంప్రదాయ తీరులో కనిపించి పండుగ కళతో మండపాన్ని గోదావరి ప్రవాహ జోరులా హోరుమనిపిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా అదే రీతిలో రావడం చూసి అతనికి ఆశ్చర్యంతో పాటు ఆనందం ముప్పిరిగొంది. మొత్తానికి అక్కడ అతనికి ఒక చిన్నపాటి భారతదేశమే కనిపించిందనాలి. కళ్ళు విప్పార్చి కలయి చూశాడు. తెలుగు చక్కదనం ఉట్టిపడుతూ ఉంది. బుటాల జాకెట్లు, రెపరెపలాడే పట్టు పరికిణీలు, ఎగిరే బంగారు అంచుల షిఫాన్ ఓణీలు, చెవులకు వయ్యారంగా ఊగే జూకాలు, నలువైపులా విరిసి మెరిసే యవ్వన సొగసులు, వికసిత వసంత వనాల శోభలు. ఈ పండగ వాతావరణం వెనుక మరొక కారణం కూడా ఉండవచ్చేమో. తను రాత్రి టీవీలో చూశాడు. సౌత్ కరోలినాకి భారతీయ సంతతికి చెందిన ఒక మహిళామణి గవర్నర్గా ఎన్నికైనట్లు. నిజంగా గొప్ప విషయమే మరి. ఆ ఊపు చాలామంది ముఖాల్లో కనిపిస్తున్నట్లు అనిపించింది అతనికి. సుజాత కళాబృందం వారు ప్రదర్శన బాగా చేశారు. భారతీయ నృత్యాలతో పాటు అక్కడక్కడా కొన్ని పాశ్చాత్య నృత్య ప్రదర్శనలు కూడా ఇచ్చారు. అంతా అయిపోతుందనుకుంటూ ఉన్న సమయంలో అకస్మాత్తుగా లౌడ్ స్పీకర్లో వార్త వెలువడింది. ఆ ప్రకటన విని అతడు కంగు తిన్నాడు.
ఇక్కడకు భారత ప్రభుత్వం వారి తరఫున అధికారపూర్వక శిక్షణ కోసం వచ్చిన Indian central revenue officer mister Narasimhamurthy గారికి వేదికపైకి వచ్చి 5 నిమిషాలు మాట్లాడి వెళ్తారని ఆశిస్తున్నాం. అతనికి ఉన్న పాటున నట్టేటా కాలు జారినట్లు అనిపించింది. బహుదూరపు బాటసారైన తనకిక్కడి పరిస్థితుల గురించి ఏమి తెలుసని నోరుజారి ఏదైనా అవకతవకగా మాట్లాడితే అకారణంగా ఆభాసు పాలుకాడు. అతడు వేదికపైకి ఎక్కి స్పీకర్ అందుకున్నాడు. అప్పటికతడికి ఆహ్వానాన్ని స్వీకరించడం తప్ప వేరే దారి కనిపించలేదు. మొదట తనకు అవకాశం ఇచ్చినందుకు సభా నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్పి ఆరంభించాడు. మీరు ఇక్కడి కార్యక్రమం చాలా బాగా చేశారు. ఎంత బాగా చేశారంటే మేము మా ఊళ్ళో ఇంత పకడ్బందీగా చేయగలమా అన్నంతగా. నిర్వాహకులందరికీ, కార్యక్రమాల్లో తదితర రంగాల్లో పాలు పంచుకున్న వారందరికీ అభినందనలు. అయితే నేనొకటి సూటిగా చెప్పవలసి ఉంది. స్వీకరించడము స్వీకరించకపోవడము మీ ఇష్టం. మనం ఇక్కడ వాళ్లతో మనుగడ చేస్తున్నాం. ఏం ఇక్కడ కొందరు మన వాళ్ళు వాళ్ల భవిష్యత్తును సైతం ఇక్కడి ప్రాంతీయ వాసులతో పెనవేసుకుని పంచుకోబోతున్నారు. ఇది గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి మాత్రమే కాక అందరికీ వర్తిస్తుంది. ఇక విషయానికి వస్తాను. వాళ్ళకి మన కార్యక్రమాలు అర్థమవుతాయా లేదా అన్నది కాదు ప్రసక్తి. ఇక్కడి వాళ్లను అక్కడక్కడా మొక్కుబడిగా పిలిచి కూర్చోబెట్టడం కాదు అసలు ప్రసక్తి. వాళ్లను అంటే ఇక్కడి నగర ప్రముఖుల్ని, సామాజిక కార్యకర్తల్ని, కౌంటీ అధికారుల్ని, విద్యావేత్తల్ని కుటుంబ సమేతంగా ఆహ్వానించి వేదికపైకి పిలిచి అగ్రాసనమిచ్చి గౌరవించడం మన కర్తవ్యం. ఇకపైన ఇలా చేస్తారని ఆశిస్తూ నా చిరు ప్రసంగాన్ని ముగిస్తున్నాను అంటూ అతడు వేదిక దిగాడు. కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయిన మండపం చటుక్కున మేల్కొన్నట్లు కరతాళ ధ్వనులతో మిన్నుముట్టింది. అతడు తన సీట్లోకి వెళ్లి కూర్చోకముందే మోహన వచ్చి రెండు చేతులు అందిపుచ్చుకుంది. సారీ బావుగారు, మిమ్మల్ని ఇంతవరకు మామూలు ఇండియన్ అనుకున్నాను. You are really a dynamic Indian personality. ఆ లోపల ఇంకొందరు కూడా వచ్చి అతనికి అభినందనలు తెలిపి వెళ్లారు. అతడక్కడ ఎక్కువసేపు కూర్చోకుండా వేదిక వెనక ఉన్న గ్రీన్ రూమ్ వైపు నడిచాడు. అతడు ఊహించినట్లే సుజాత అతడి కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. నా ప్రసంగం బాగుందా? నీకు నచ్చిందా? సుజాత ఏమీ అనలేదు. మౌనంగా అతడికి ఎదురొచ్చి ఉష్ అంటూ అతన్ని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి గాఢంగా ముద్దు పెట్టుకుంది. అతడు ప్రేమగా ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. నిజం చెప్తున్నాను సుజా, ఈ ఎర్రటి కాంచీపురం పట్టుచీరలో లక్ష్మీదేవిలా వెలిగిపోతున్నావు.
అన్నాడు. నాకెంత సంతోషంగా ఉందంటే ఈరోజే నా పెళ్లి ముహూర్తంలా ఉంది మూర్తి, అతనికి మరింతగా హత్తుకుపోతూ అందామె. ఇప్పుడు నేనొక మాట చెప్పేదా నరసింహమూర్తి? చెప్పారుగా మీ చక్కటి దేహభాషతో. నేను చెప్పబోయేది మరొకటి, నీ పెదవుల గురించి. ఊ అందామె అరమోట్పు కళ్ళతో చూస్తూ. నీవి వంపు తిరిగిన పెదవులు తెలుసా? మళ్ళీ ఊ అందామె. ఇటువంటి పెదవులున్న స్త్రీ కాస్మోటిక్ సైకలాజిస్టుల వివరణ ప్రకారం ఊహాలోకంలో ఎక్కువగా విహారం చేస్తారు. ఎదుటివారి పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. తమ ఆనందం కంటే ఎదుటివారి ఆనందం కోసం, ఎదుటివారి సౌకర్యం కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. ఇటువంటి లిప్స్ ఉన్న మగువను పెళ్లాడితే ఆ మగాడి సంతోషానికి అవధులుండవు. అయితే ఒకటి అని ఆగాడతను. ఆమె తలెత్తి చూసింది నవ్వులు చిలికించే మోముతో. ఇటువంటి స్త్రీల గురించి ఒక ఖచ్చితమైన అంచనాకు రావడం కష్టమట. వీళ్లలో లోతు ఎక్కువ, త్వరగా పైకి తేలని స్వభావం అన్నమాట. వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో చెప్పడం బ్రహ్మతరమూ కాదట. అబ్బో, అంత లోతైన మనిషినా నేను? సరే, అదలా ఉంచండి. మరి మీకంటూ స్వంత అభిప్రాయం ఒకటి ఉంది కదా? ఉంది. ఒక తెలుగు మహాకవి మాటల్లో చెప్పాలనుంది, నువ్వు గాని ఒప్పుకుంటే. అనుమతిచ్చాం, చెప్పండి. నీది అందమైన హృదయం, హృదయమున్న అందం. ఆ మాట విన్న సుజాత పులకరింపుతో, ఆత్మీయత వెల్లివిరిసే చూపుతో అతన్ని చూస్తూ అతని ముఖాన్ని తన మోముతో కలిపింది. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 20వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.